అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa పథకానికి సంబంధించి మనకు ఏ ఏ జిల్లాలో ఎన్ని ఎకరాల వరకు అంటే మనకి ఇప్పుడు రెండు ఎకరాల వరకు అయితే విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే.
అదే కదా, నాకు కనపడదు కానీ
కానీ రెండు ఎకరాల వరకు అయితే చాలామంది అయితే పడ్డాయి అని అయితే చెప్పడం జరిగింది.
ఏది గిద్దా గిదదేనా?
మరికొందరేమో డబ్బులు అనేవి మాకు ఇంతవరకు అయితే ఇంకా డబ్బులు అనేవి పడలే, ఎకరన్నర ఉంది, ఎకరం పది గుంటలు ఉంది, మాకు ఇంకా డబ్బులు అనేవి పడలే అని అయితే రైతన్నలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట.
అదే కదా. ఓకే, ఎప్పుడు వచ్చింది?
దానికి సంబంధించి మనకు రెండు ఎకరాలకు సంబంధించి ఏ ఏ డిస్టిక్లో ఎన్ని వేల మందికి పడ్డాయి, ఎన్ని లక్షల మందికి పడ్డాయి, అలాగే ఎన్ని వేల మందికి పడ్డాయి, ఎన్ని ఏ ఏ పడలేదన్నా మాకైతే ఈ జిల్లా అని కూడా చెప్పడం అయితే జరిగింది.
ఓకే ఓకే, అంటే గిట్ల వచ్చింది. రెండు ఎకరాలు ఇది. అంటే ఎన్ని యాడ్ అయినాయి ఇవి?
మీకు డబ్బులు అనేవి పడతానైతే ఒకవేళ పడ్డాయి అని అయితే కామెంట్ చేయండి. ఒకవేళ పడనట్టు అయితే మీది ఏ జిల్లానో అలాగే మీ యొక్క విలేజ్లో అనేది మీ ఊర్లో అనేది ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డాయో లేదో అది కూడా తెలియజేయండి అన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రెండు ఎకరాల వారికి చూసుకున్నట్టయితే మొన్న నుంచి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో తొమ్మిది లక్షల మందికి అయితే మొన్న నుంచి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. మనకి ఎట్లా తెలుసు అంటే మనకు ఒక యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ప్రతి ఒక్క రైతు సోదరుల దగ్గర నుంచి కూడా సేకరించడం అయితే జరిగిందన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. మనకు రెండు ఎకరాలకు సంబంధించి అయితే చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది.
అందరికీ కానీ
అంటే రెండు ఎకరాలు ఉన్నాయనుకోర్రి, మనకు అందులోకెళ్ళి చూసుకున్నట్టయితే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే రెండు ఎకరాల కనుక పన్నెండు వేల రూపాయలు అయితే రావాల్సి ఉందన్నమాట రైతు సోదరుడికి.
కానీ రెండు ఎకరాలు మూడు ఎకరాల వరకు వేస్తారు కథ. నాలుగు ఎకరాల
కానీ మనకు ఇళ్ళకెళ్ళి వచ్చేసి చాలా మందికి అయితే ఎనిమిది వేల తొమ్మిది వందలు, లేకపోతే పదివేల రెండు వందలు, పదివేల నాలుగు వందలు, ఇట్లా పదకొండు వేలు ఇట్లా పడుతున్నాయి అన్నమాట. పూర్తిగానైతే పడట్లేదు అన్నమాట. పూర్తిగా ఎప్పుడు పడతాయి అంటే తర్వాత కొన్ని రోజులకైనా కూడా కొంచెం అంటే మనకి ఇప్పటికైతే ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి కొన్ని రోజులలో మీ అందరి ఖాతాలో వచ్చేసి ఖచ్చితంగానైతే డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికైతే ఎంతో యూజ్ఫుల్ అయితే అవుతుందన్నమాట. తప్పకుండానైతే ఈ యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఆశించాం, ఎవరి నుంచి కూడా ఆశించాం అన్నమాట మేము. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అయితే మనం ప్రతి ఒక్క రైతు సోదరు దగ్గర నుంచి వెళ్ళి సేకరించి ఆయా గ్రామాలలోకి వెళ్ళి అలాగే అందరి దగ్గర నుంచి వెళ్ళి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ సేకరించి డబ్బులు అనేవి ఎందుకు పడలేదు, అలాగే మనకు జిల్లాల వారిగానైతే ఏ ఏ జిల్లాల వారికి ఎంత పడ్డాయి కూడా తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. అంటే ఎకరం లోపు రెండు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ మనం చూసుకున్నట్టయితే యాభై వేల మందికి కానివ్వచ్చు, ఏ ఏ జిల్లాలో ఎన్ని లక్షల మందికి అనే డబ్బులు అనేవి పడుతున్నాయి కూడా సేకరించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీ అందరికైతే ఎంతో యూజ్ఫుల్ అయితే అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను అన్నమాట. తప్పకుండానైతే అలాగే ఇక్కడనైతే ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో అందరికైతే రైతుల కోసం అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది రైతుల పోరాటం అన్నమాట. తప్పకుండా కింద కనబడుతున్న లైక్ బటన్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, ఇంకా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో. సో ఇదన్నమాట మనకు మూడు నాలుగు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఈ నెల పదిహేను లోపు అయితే డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తుందన్నమాట. ఖచ్చితంగా డబ్బులు అనేవి పడతాయి అంటే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడుతున్నాయి. మీ అందరికి ఎవరికైతే పడలేదో తప్పకుండానైతే ఇక్కడ కామెంట్ అయితే ఒక కామెంట్ అయితే చేసి అలాగే మీ యొక్క జిల్లా అలాగే మీ యొక్క గ్రామంలో వచ్చేసి మీ గ్రామంలో మీ ఊర్లో ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డాయో లేదో ఒక కామెంట్ అయితే చేయండి. సో ఇన్ఫర్మేషన్, జై హింద్.